ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్లా పైకి వస్తారు? ఫ్యామిలీ యాజ్ ఏ యూనిట్గా ఎట్లా పైకి వస్తారు? ఏం చేయాలి చెప్పండి మీరు నాకు.
ఉండటానికి ఒకటి ఇల్లు కావాలి సార్.
ఇల్లు ఓకే కట్టిస్తాను. తర్వాత
షాప్ పెట్టుకునే దానికి ఒక ల్యాండ్ టైప్లో
అంటే మళ్ళీ సెంటర్లో ఉండాలి కదా.
ఉండాలి.
ఇప్పుడు నేను అన్నీ చేయడానికి ఆలోచిస్తున్నా. ఆటోమేషన్ అవి తీసుకొచ్చా ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి. నేను చూశాను మీవన్నీ పాత సరుకులన్నీ ఉన్నాయి, మొత్తం పాతవే, ఆ ఇబ్బందులు ఉన్నాయి మీకు, అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను.
ఆ, చాలా షాపులు కూడా అట్లే ఉన్నాయి. ఆ,
సరే ఇది వాడండి మీరు. ఒక పని చేయండి, వీళ్ళిద్దరికీ ఇల్లు కట్టేయాలి, మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి, అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి.
చీర
ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెటిల్ చేయాలి. ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి. సిక్స్ మంత్స్లో కట్టగలుగుతారా?
సార్ మీ చేయి పెట్టండి,
రెండు ఇండ్లు షాపు, దానికి ఏం కావాలన్నా మోడర్న్ షాప్ కట్టి you can hand over.
పెట్టే ఉంచండి, అలా పెట్టే ఉంచండి.
ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా?
బాగాలేదండి. ఆ, కాలు చేయి కొంచెం శాంతం పడిపోయింది.
ఇప్పుడు ఆవిడికి
నేనే అన్నం కూర వండాలి పిల్లకి.
ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఇచ్చేది అమ్మాయికి, ఆయన వైఫ్
సర్టిఫికేట్ తెచ్చుకోలేదన్నా సార్, సదరం ఏర్పాటు చేసేసి ఇస్తాం.
సదరన్ ఏర్పాటు చేసి మీరు ఇప్పించేసేయండి, చేయండి. ఇమీడియట్గా ఒక రెండు లక్షల రూపాయలు డబ్బులు కూడా ఉండండి. ఓకే.
మంచి.